దానికి అహర్నిశలు శ్రమిస్తున్న the leader, the visionary, ఇటీవల కాలంలో అద్భుతమైనటువంటి ఉత్సవాలను నిర్వహిస్తూ విశాఖలో, అనకాపల్లిలో, అరకులో, విజయవాడలో, అలాగే పాకలలో గొప్ప గొప్ప కార్యక్రమాల్ని చేపడుతూ ఎన్నో పెట్టుబడులని మన ఆంధ్రప్రదేశ్ కోసం తీసుకొని వస్తూ మన ఆంధ్రప్రదేశ్ని ముందుండి అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నాయకుడు, the great leader, the honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. ఓం నమ శివాయ. అందరం కలిసికట్టుగా అందాం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ ఒక్కసారిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన మహర్షులు వారి మనోనేత్రంతో అద్భుతమైనటువంటి ఎన్నో మంత్రాలని, మంత్రశక్తులని మనకి ప్రసాదించారు. మన హైందవ ధర్మంలో ఒక్కొక్క మంత్రాన్ని ఆ ఫ్రీక్వెన్సీలో కరెక్ట్గా మనం పలికినట్టయితే సత్ఫలితాల్ని అందుకోవడం ఖాయం. అలాగే శ్రీ లావు కృష్ణదేవరాయలు గారిని, వారి సతీమణి గారిని కూడా కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారికి కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. పద్మశ్రీ సహస్రావధాని డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇవాళ శివరాత్రి విశేషం గురించి వారు మనకి విశ్లేషిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అందరూ ఒక్కసారి ఓం నమః శివాయ. స్వరం వినపడలేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నిత్య యవ్వనులు సనాతనులు అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల పాద పద్మాలకు నమస్కరించి, ఇది మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినము ఇక్కడ ఈ అమరావతి రాజధాని ప్రాంగణములో, ఈ గుంటూరు ప్రాంగణములో ఈ మహా న్యూస్ మహా వంశీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇది ప్రథమ వార్షికోత్సవం. అంటే ప్రథమం అంటే మొదటిది, ప్ర ఒక అక్షరం తిప్పేస్తే ప్రమథులు, ప్రమథాగ్రేసరుడు మహాశివుడు, ఆయన చుట్టూ ఉండే పరిజనమంతా ప్రమథులు, మనమందరము కూడా ప్రమథులమే. అసలు శివుడి గొప్పతనం ఏమిటి అంటే, ఆయన శివుడంటే సౌందర్యం, శివుడంటే సౌజన్యం, శివుడంటే సహనం, శివుడంటే మాధుర్యం. హాలాహలము పుట్టినప్పుడు, పాలసముద్రం చిలికినప్పుడు హాలాహలం పుట్టింది, మహావిషము. ఆ విషం పుట్టినప్పుడు మహావిష్ణువు, ఇంద్రుడు, బ్రహ్మ అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు శివుడి దగ్గరికి. ఏమిటయ్యా మా పరిస్థితి, లోకమంతా ఏమైపోతుంది, నువ్వు కాచుకోవాలి అన్నారు. ఆ పరమేశ్వరుడు ఒక్కసారి ఆ మహావిషాన్ని, సర్వంకషమున్ మహావిషమును ఆహ్వానించే ఒక చిన్న ముద్దలాగా, ఒక నేరేడు పండులాగా చేసి మింగేశాడట మహానుభావుడు. అంటే కష్టాన్ని సహించటమన్నది అది మింగి గొంతులో ఇక్కడ ఉంచాడు. లోపలికెళితే సమస్త భువనాలు మాడిపోతాయి, బయట ఉంటే బయటి లోకాలు మాడిపోతాయి. అందుకని అటు ఇటు కాకుండా గొంతులో పెట్టుకున్నాడు. ఆయన గరళకంఠుడు నీలకంఠుడు అయ్యాడు మహానుభావుడు. మానవుడు కూడా అంతే. అదే సముద్రములో చంద్రుడు వచ్చాడు. చంద్రుడు వస్తే తల మీద పెట్టుకుని లోకానికంతా చూపించాడు, చంద్రుడు ఎంత చల్లనివాడు, ఎంత తెల్లనివాడు అని. ఇతరుల గుణాలు ఉంటే ఇలా తల మీద పెట్టుకొని చెప్పాలి, లోపం ఉంటే గరళములాగా గొంతులోనే పెట్టుకోవాలి అని ఒక మహా సందేశాన్ని శివుడు మనకు ఇస్తున్నాడు. అటువంటి పరమేశ్వరుని యొక్క శివరాత్రి, శివరాత్రి అంటేనే జాగరణము. జన్మకొక శివరాత్రి అన్నారు. ఎందుకు సామెత వచ్చింది అంటే, శివరాత్రి నాడు ఒక మనము జ్ఞానము ఎందుకు ఈ జన్మ వచ్చింది, ఎంతమందికి మనం ఉపకారం చేయగలిగాము, ఎంతమందిని మనము నొప్పించకుండా జీవితాన్ని గడిపించాము అన్నదాంట్లోనే జీవన పరమార్థమున్నది. మనకు శివుడు ఆ సత్యాన్ని నేర్పుతూ ఉన్నాడు. అటువంటి శివానుగ్రహము మనందరికీ మీకందరికీ కలగాలి అని నేను ఆశీర్వదిస్తూ శివుడి మహిమ చెప్పడానికి ఇది చాలా గొప్ప ఒక క్షేత్రము. పంచారామాలలో ప్రప్రథమమైన క్షేత్రము, ఇంద్ర ప్రతిష్ఠితమైనటువంటి లింగము అమరేశ్వర లింగము. మహాదేవదేవం మహానాట్యసారం. మహాదే మహాదేవుడు అన్న శివుడికి ఒక్కడికే పేరు, ఏ దేవుడికి ఆ పేరు అనువర్తించదు. మహాదేవదేవం మహానాట్యసారం మహా మహేంద్రేంద్ర మహేంద్రేంద్ర దేవ ప్రతిష్టామరేశం మహానాయకాంధ్రీయ చంద్రై సుసేవ్యం మహానాయకాంధ్రీయ చంద్రై సుసేవ్యం మహాభక్తి మహాభక్తి సేవ్యం మహేశం నమామి. అటువంటి మహాభక్తితో ఆయన ఏ కారణం చేత పేరు పెట్టాడో కానీ భక్తి అందరికీ మహాభక్తి కావాలి ఇవాళ. ఎందుకంటే మానవులందరికీ కోర్కెలు పెరిగిపోయాయి. అన్ని కోర్కెలు తీరాలి అంటే మామూలు భక్తి చాలదు, అందరికీ మహాభక్తియే కావాలి. అటువంటి మహాభక్తి పూర్ణులమై పరమేశ్వరుడి యొక్క దివ్యానుగ్రహాన్ని పొంది మనమందరము కూడా ధన్యులం కావాలి. నాలుగు పర్యాయాలు ఆంధ్ర సంపూర్ణ రాష్ట్రమునకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ రాష్ట్రమునకు ముఖ్యమంత్రి కావటం అన్నది శివుని యొక్క అనుగ్రహము చంద్రబాబు గారికి ఎంత ఉన్నది అని మనం ఆలోచిస్తే పరిపూర్ణమైన అనుగ్రహము ఆశీర్వచనము ఆయనకి. ఒకనాడు హైటెక్ సిటీ భాగ్యనగరం, అది ముందే భాగ్యనగరము హైదరాబాదు, దానిలో ఒక కిరీటములాగా హైటెక్ సిటీని నిర్మాణం చేశాడు ఆయన. ఇప్పుడు ఒక ఐదు కిరీటములు, అమరావతి ఐదు అక్షరాలు, ఐదు తలలు శివుడికి, పంచశీర్షుడు కదా ఆయన. అటువంటి ఐదు కిరీటములో యాభై